హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సంక్రాంతి కానుకగా పీఎంకిసాన్ 16వ విడతకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయబోతున్నారు. ఈసారి 4000 రూపాయలు అయితే కనుక విడుదల చేయనున్నారు. దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే సపోర్టివ్గా ఉంటుంది నాకు కూడా, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఈ సంక్రాంతి కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకైతే కనుక పీఎంకిసాన్ 16వ విడతకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయబోతున్నారు. ఈసారి మనకు 4000 రూపాయలు విడుదల చేసే అవకాశం ఉంది. పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పీఎంకిసాన్ పథకం ద్వారా అయితే కనుక ఏపీలో రైతులకు సంవత్సరానికి 13,500 రూపాయలు అయితే జమ చేస్తారు. ఇందులో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక 7,500, కేంద్ర ప్రభుత్వం అయితే కనుక 6,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది. సో అందులో భాగంగానే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క 6,000 రూపాయలను 3 విడతల్లో జమ చేస్తుంది అనమాట సంవత్సరానికి. ఒకసారి వచ్చేసి మనకు మేలో 2,000 రూపాయలు, మళ్ళీ అక్టోబర్లో 2,000 రూపాయలు, అలాగే జనవరిలో సంక్రాంతి పండగకు ముందు 2,000 రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పటికీ 15 విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇప్పుడు 16వ విడతకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతం చూసుకుంటే కనుక మనకు కేంద్ర ప్రభుత్వము రానున్న ఎలక్షన్స్ అంటే మనకి 2024 సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయి కదా, ఎన్నికల దృష్ట్యా వచ్చేసి మనకి యొక్క పీఎం కిసాన్కు సంబంధించిన ఇచ్చే అమౌంట్ని అయితే పెంపు చేయడం జరుగుతుంది అనమాట. దానికి సంబంధించి కూడా మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే మనకు సంవత్సరానికి 6,000 రూపాయలు అయితే కనుక అందించడం జరుగుతుంది కదా. సో ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీలో భార్య భర్త ఇద్దరికి 6-6 వేల రూపాయలు, ఇద్దరు రైతులు ఉంటే కనుక ఇద్దరికి 6-6 వేల రూపాయలు అయితే కనుక అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే కనుక ఓన్లీ మహిళా రైతులకు మాత్రమే ఈ యొక్క 6,000 రూపాయలని 12,000 రూపాయలు అయితే చేయడం జరుగుతుంది అనమాట. సో అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక అంటే ప్రతి ఇన్స్టాల్మెంట్లో మహిళా రైతులకు 2,000 రూపాయల బదులు 4,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. సో అది 16వ విడత నుంచే వీళ్ళు అమలు చేయాలని చెప్పి ఒక న్యూస్ అయితే, అంటే అమలు చేయాలనే ఆలోచనలో ఉన్నట్టు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఒకవేళ అమలు చేస్తే కనుక మహిళలకైతే కనుక 4,000 రూపాయలు, పురుషులకైతే కనుక 2,000 రూపాయలు అయితే కనుక రావడం జరుగుతుంది. సో ఈ రకంగా మనకు సంక్రాంతి కానుకగా విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో సంక్రాంతి పండగ లోపు కానీ పండగ తర్వాత అయినా కానీ ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసే అవకాశం ఉంది. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను.